హాయ్ అండి, ఇప్పటి వరకు మనం వీరేంద్ర చిన్ననాటి మంచి మనసు, తల్లి మాటలు, ప్రేమను చూసాం. కానీ కాలం క్రమంగా మారింది. వీరేంద్ర ఇప్పుడు యువరాజు స్థాయికి వచ్చాడు. ఆయన చేతిలో అధికారం రావటం మొదలైంది. ప్రజలు ఆయన్ను ప్రశంసించటం పెరిగింది. మెల్లగా అతడి హృదయంలో ఒక కొత్త భావన పెరుగుతుంది. అదే గర్వం. ఒకరోజు శాంతిదేవి అతనితో ఇలా అంది, వీరేంద్ర, నీ గుండెలో ప్రేమ ఉంటే ప్రజలు నిన్ను నిజంగా గౌరవిస్తారు. లేకపోతే వాళ్ళు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. అయితే వీరేంద్ర నవ్వుతూ ఇలా అన్నాడు, తల్లి, నేడు ప్రజలు నన్ను గౌరవిస్తున్నారు. నాకు భయం అవసరమా? నేను రాజు కాబట్టి వారంతా నేను చెప్పినదే వినాలి. తల్లి ఒక క్షణం మౌనంగా నిలబడింది. ఆమె కళ్ళల్లో బాధ కనిపించింది. అప్పుడు ఆమె నెమ్మదిగా ఇలా అంది, నీలో రాజసం ఉందనే నేను గర్వపడతాను. కానీ నీ గర్వం నీ రాజ్యాన్నే నాశనం చేస్తుందేమో అన్న భయం నాలో ఉంది. ఈ మాటలు వీరేంద్ర వినకున్నా అతడి గర్వం ముందు ఆ మాటలు ఆగిపోయాయి. ఇప్పుడు కథ ఓ మలుపు తిరుగుతుంది. తల్లి మాటల నుండి దూరమవుతున్న వీరేంద్ర తన నిర్ణయాలతో ఎటుపోతాడో తెలియాలంటే పార్ట్ ఫోర్లో చూసేయండి.